చేస్తాం. ప్రతి హిందువుడు ఒక హనుమంతుడయ్యి రాముడి పరిపాలన నిలబెట్టాలన్న ఒక తృప్తితో మేము చేస్తున్నామండి.
మీ టీము మొత్తం ఎంత? 120 మంది?
మేము 120.
ప్రతి కార్యక్రమానికి వెళ్తుంటారమ్మా?
హిందూ ధర్మం కోసం మేము ఎక్కడంటే అక్కడ కోలాటం వేయలేమండి. ఆధ్యాత్మికంగా హిందూ ధర్మం కోసం హిందూ స్వామి కళ్యాణాలలో, టెంపుల్స్ లో మాత్రమే చేస్తాం.
అమ్మా, ఈ శోభయాత్ర ఇంత అంగరంగ వైభవం జరిగింది కదా, మీకు మీ మనసు ఎలా అనిపిస్తుందమ్మా?
ఈ శోభయాత్రలో మా వంతు అంతే ఉడత సాయం లాగా రాముడికి మా వంతు ఇలా చేస్తున్నామని మేము హిందువుగా పుట్టినందుకు చాలా గర్వపడుతున్నామండి. మాకు ఇలాంటి సేవ దొరికినందుకు ఎన్ని జన్మలెత్తినా ఒక హిందువుగానే పుట్టాలి అనేది మా కోరిక.
అది ఈరోజు పప్పుల వీధిలో ఉన్నటువంటి టౌన్ యస్ పేటలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు శ్రీరామచంద్రమూర్తికి అంగరంగ వైభవంగా మంగళహారతి అందించారు ఇక్కడ.